నమస్తే దోస్తులు, ఈరోజు నేను నిజామాబాద్ విజిట్ చేసిన. ఈరోజు మనం ఒక ప్రత్యేకంగా ఒక అక్కని కలిసినాం. ఎవరో తెలుసా? చూడండి,
గుర్తుపట్టేస్తారు అందరు.
గుర్తుపట్టిన అక్కని ఎవరు? ఒక్కసారి బీడీలక్క.
వేడిలక్క.
ఎంతమంది ఈ అక్క ఐడి ఫాలో అవుతున్నారు ఒక్కసారి కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కూడా ఫాలో చేయండి. ఇంకా మరి లాభ అంటే ఇంకా ముందు ముందు ఇలాంటి వాళ్ళని మన ఛానల్లో చాలా మంది పరిచయం చేస్తా. తెలుసా కదా, మనం ఛానల్ కూడా పెడుతున్నాం అండ్ ఇంటర్వ్యూలు కూడా తీసుకుందాం. వీలైతే అక్క నెంబర్ తీసుకుంటా. మీకు అక్క లైఫ్ స్టోరీ ఏంది, ఎంత కష్టపడ్డది, ఇన్స్టాగ్రామ్లో ఎట్లా ఫేమస్ అయింది అనేది మనం ఖచ్చితంగా పోస్ట్ చేద్దాం, వీడియో తీద్దాం. ఒకసారి అక్క మా
Thank you, thank you అందరికీ, నన్ను ఫాలో చేస్తున్న అందరికీ, లైక్ చేసే వాళ్ళందరికీ thank you very much. అన్న మీకు కూడా thank you very much. మన అన్న ఛానల్ ని కూడా ఫాలో చేయండి.
thank you అక్క. Okay, right, thank you.
సరే.